హలో వైజాగ్, వైజాగ్. నేను ఇక్కడ వచ్చింది ఈ ఫంక్షన్ కన్నా ముందు మీ సౌండ్ వినాలమ్మా. మీ సౌండ్, అక్కడ సౌండ్, అక్కడ సౌండ్, అక్కడ ఇంతాక నుంచి నిలబడు మీ సౌండ్. అదిగో అక్కడ బాబోయ్ అక్కడ ఉన్నారు వాళ్ళు. బాబు నమస్కారం. ఇక్కడ కూడా ఎవరు ఉన్నట్టారు? అదిగో ఉన్నారు. మొత్తం సౌండ్ అమ్మ. ఇది దీనికోసమే వెయిటింగ్. సైంధవ్ వస్తుంది జనవరి 13, బ్రహ్మాండంగా ఉంటుంది. But first I just love Vizag. మీరు నా మొట్టమొదటి సినిమా నుంచే మీరు you shown so much love and affection. కలియుగ పాటల షూటింగ్కి ఇక్కడికి వచ్చాను, తర్వాత సుందరకాండ షూటింగ్ ఇక్కడికి వచ్చాను. అది మరి పెళ్లిగాని ప్రసాద్ వాడు ఇక్కడే కదా తిరిగాడమ్మా. ఇక్కడ బీచ్ దగ్గర తిరుగుతాడు వాడు, రోడ్ల దగ్గర తిరుగుతాడు, బైకుల్లో వెళ్తాడు, బస్సుల్లో వెళ్తాడు. ఆ పెళ్లిగాని ప్రసాద్ ఇక్కడే చేశాడు. తర్వాత గురువు ఇక్కడే చేశాడు. గోపాల గోపాల మా పవన్తో వచ్చాను. సీతమాగిలో మా బ్రదర్ మహేష్తో వచ్చాను. ఇప్పుడు సైంధవ్తో వచ్చాను. Thank you, thank you so much. Actually steel plant కదా we were shooting. Steel ప్లాంట్లో ప్రతిరోజు we shooting for so long. రాత్రి 2 గంటల వరకు షూట్ చేస్తున్నాను. బట్ అక్కడ ఓపిక్గా అందరూ షూటింగ్ కోసం వచ్చిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. 2 o'clock అయినా వాళ్ళు నన్ను చాలా ప్రేమగా చూశారు. మీ అందరికీ thanks ఎక్కడున్నారో. Okay, thank you so much. And ఏం చెప్పను బాబు, ఏదమ్మా అదో మా ఫ్యాన్స్, అది మీ మీ చాలమ్మా, మీరుంటే చాలు కదా, ఎప్పుడు అప్పటి నుంచి ఉన్నారు. Thank you, thank you so much. Hello పాప, బాగున్నావా? ఈ సినిమా అందరూ అందరూ చూడాలి. అక్క, చెల్లి, అమ్మ, నాన్న, వదిన, తమ్ముడు, అన్నయ్యలు, అదిగో మా తాతగారు ఉన్నారు, అమ్మమ్మ, అందరు రావాలమ్మా ఈ సినిమాకి. బ్రహ్మాండంగా తీసాము. చాలా my 75th film, చాలా ఎమోషనల్ యాక్షన్ న్యూ ఏజ్ థ్రిల్లర్గా తీసాము. శైలేష్ చాలా బాగా ప్రజెంట్ చేశాడు. అండ్ మీకు నచ్చే యాక్షన్ చాలా కొత్తగా చేశాను. అండ్ ఎమోషనల్ సీన్స్ మీరు ఎప్పుడు ధర్మచక్రం నుంచి, గణేష్ నుంచి, ఆడవారు మాట్లాడదాలు వేరులే, అన్ని సినిమాలు మీరు చాలా బాగా రిసీవ్ చేశారు. ఈ సినిమా నిజంగా నిజంగా చాలా కష్టపడి అందరం చాలా ఒక మంచి సినిమా ఇవ్వాలని చేసాం. అండ్ పండగ రోజు వస్తుంది. ఇది మామూలు ఫెస్టివల్ కాదు, పండగే పండగ. అదే అరవండమ్మా కొంచెం, అమ్మ బాబోయ్. అది అక్కడ ఇదిగో మళ్ళీ అక్కడ డాన్స్ చేయాలి. ఆ పాప ఎవరు డాన్స్ చేయమ్మా, అక్కడ డాన్స్ చేయండి అక్కడ. అదే కదా, సౌండ్ లేకపోతే ఎట్లా? బీచ్కి వచ్చాము మేము, బాగా చలిగుందా? స్వెటర్లు కావాలా? కర్చీఫ్లు ఇస్తాను ఆ రోజు. చాలామంది ఆడవాళ్ళు ఏడుస్తారు కొంచెం. కర్చీఫ్లు ఇవ్వాలా సార్ మీకు అందరికీ? నువ్వెక్కడ బాబు? వెనకాల ఉన్నా. Okay, hello.
సడన్గా సైలెంట్ అవ్వద్దు, అరుస్తూ ఉండండి అమ్మా ఏదో ఒకటి. అమ్మా డైలాగా? డైలాగ్ ఏముందమ్మా, వెళ్ళే ముందు చెప్పెళ్ళా వినలా అంటే భయం లేదు, లెక్క మారుతున్నా నా కొడకల్లారా. ఇలా చాలా పెట్టాడు సినిమాలో, అక్కడక్కడ పంచులు. ఇంకోటి ఏదో ఉన్నట్టుంది. షర్ట్ వేసుకున్న ప్రతి వాడు కాలర్ ఉంటుందిరా, కానీ ఆ కాలర్ ఎవడ మెడ మీద ఉందే ఒకసారి చూసుకొని దానికి రెస్పెక్ట్ ఇవ్వాలి. అది ఇవ్వనప్పుడు లెక్క మారుతున్నా కొడకా. అయ్యో అయ్యో అయ్యో, అవి అయిపోయినాయి, అవి అయిపోయినాయి, ఆ రోజులు అయిపోయినాయి. ఇప్పుడు లెక్క మారుద్ది, అన్నీ మన మనిషికే. చంటితో లెక్క మారిందా? Thank you, thank you, thank you so much. మీరు ఇంత ఓపికగా ఉన్నారు, అది చాలమ్మా నాకు. పారిపోలేదు కదా, అది చాలు నాకు. చూడు అసలు చూడు, అక్కడ అలా ఉన్నారు, అక్కడ చూడండి. Thank you, thank you so much. And Shailesh చెప్పినప్పుడు I really thank everybody, all the actors and technicians. ఈ సినిమాలో పనిచేసిన అందరికీ నేను మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను, పేరు పేరున thank you so much. And January 13 ఈ సినిమా వస్తుంది. చెప్పమ్మా. యా, మా డైరెక్టర్ అందరి పేర్లు చెప్పాడు, కానీ మా ఫేవరెట్ పాప సారా పాప గురించి మెన్షన్ చేయలేదు, నేను మెన్షన్ చేస్తాను. హీరో ఈ సినిమాకి సారా పాపే.
Wow,
She's done an outstanding job and you love her acting and she's just amazing in this film. Okay, so ఇంకేంటి చెప్పండి, అందరు బాగున్నారు కదా? న్యూ ఇయర్ వచ్చింది, అందరు రెజల్యూషన్స్ అందరు తీసుకుని ఉంటారు, ఇది చేయాలి అది చేయాలి అని. అందరు బాగుండాలి, హెల్త్లు చూసుకోండి. కొన్ని చెప్తాను, ప్రేమించాలి, అందరిని ప్రేమించాలి. ఈవిడ నన్ను ప్రేమిస్తున్నారా? నన్ను మొన్న చెప్పాను, నువ్వు నాకు చాలా బాగా నచ్చావమ్మా. సో ఎప్పుడు చెప్తూనే ఉంటాను ఈ మధ్య, లైఫ్ మాత్రం చాలా సీరియస్ తీసుకోవద్దు, ఓకే? అందరికీ అన్నీ వస్తాయి, ఇస్తారు. ఆయన మంచివాడు దేవుడు, ఎందుకంటే I love God, right?
very good God.
Basically is very good, is a good God. అందరికీ అవసరమైనప్పుడు అన్నీ మంచి చేస్తాడు. మీరందరూ హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తిగా. ఈ కొత్త సంవత్సరం అందరికీ మంచి ఆరోగ్యం, మంచి ఉండమ్మా.
ఉండండి. So నేను wishing you all a very very happy new year and a very very happy Sankranti, and thank you so much for coming and making this event a wonderful and wonderful success. Thank you so much.
Thank you Venky sir. Sastry గారు ఏదో చెప్పాలనుకుంటున్నారంట, ఒక్క నిమిషం.
Sastry గారు రండి సార్, నాకు అసలే మాటలు రావు, మీకు ఒట్టి మాటలు వచ్చు.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను సార్, నా పేరు చెప్పడం మర్చిపోయాడు. శైలేష్కి పనిష్మెంట్ ఇవ్వాలి.
డైరెక్టర్కి పనిష్మెంట్ ఇవ్వాలమ్మా. అందరి పేరు చెప్తే మా శాస్త్రి గారి పేరు చెప్పకుండా ఎట్లా?
ఓ నో.
చాలా హర్ట్ అయ్యారు.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను, నా పేరు చెప్పలేదు, మర్చిపోయాడు శైలేష్. అతనికి పనిష్మెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను నేను. ఏం చేద్దాం సార్? ఒక పాట పాడమని చెప్దాం, బాగా పాడతాడుగా.
పాడు, ఏం పాట పాడతావు? వద్దులే ఇప్పుడు బుజ్జుకో, వద్దు.
పాడతాడు సార్, బాగా పాడతాడు, బాగా పాడతాడు సార్.
ఏదే ఏ లడికి లడికి అంటే ఓ లడికి లడికి, లడికి లడికి కావాలి.
లడికి లడికి పాట కాదు, బంగారు బుజ్జికొండవే, బుజ్జికొండవే.
ఏదో మంచి పాట బుజ్జుకోండి. లడికి లడికి అవన్నీ ఇదిగో న్యూ ఇయర్ అయిపోయింది కదా, బాగా అక్కడ అయిపోయింది కదా.
Sir
లడికి లడికీలు.
sir extremely sorry sir, మీరు కొద్దిగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే డైరెక్టర్స్ మేము జనరల్లీ చాలా ఒక 4-5 రోజులు నిద్రపోకుండా వస్తాం ఇక్కడికి. ఇక్కడికి వచ్చినాక ఎప్పుడు ఎవరో ఒకరి పేరు మర్చిపోతూ ఉంటాం సార్, నాకు క్షమించండి సార్. నేను పాడతా సార్, మీరు చెప్పండి, ఏ లైన్ చెప్పండి.
తమాషాకి అంత మంచి పాట పాడు, బాగా పాడతావు. నిన్న మొన్న ట్విట్టర్.